హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు షీ నీడ్స్లో అయితే ఉన్నాను. Kothapet white house new shopping కాంప్లెక్స్లో ఉన్నటువంటి she needs అండి. She needs అనగానే మనకి ముందుగా మంచి మంచి డిజైనర్ శారీస్, వర్క్ శారీస్ ఇవన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయి. ఇప్పుడు దసరా ఫెస్టివల్ సందర్భంగా ఈ చీరలన్నీ కూడా మంచి డిస్కౌంట్లో ఇస్తున్నారు. 5%, 10%, అప్ టు 30% వరకు ఈ చీరలన్నీ కూడా మనం హ్యాపీగా పర్చేస్ చేసేసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చండి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. కాకపోతే ఏంటంటే డిజైన్స్ చాలా ఉన్నాయి కాబట్టి కన్ఫ్యూజ్ అయిపోతారు. మీరు దగ్గరలో ఉంటే కనుక షీ నీడ్స్కి వచ్చేసేయండి. మీకు నచ్చినటువంటి చీర బెస్ట్ ఆఫర్లో తీసుకోవచ్చు. కలెక్ట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం పద. ఇక ఫస్ట్ చీర అయితే చూద్దాం. మంచి వర్క్తో ఉన్నటువంటి చీర అండి, లైట్ వెయిట్ జార్జెట్లో.
జార్జ్.
ఇప్పుడంతా కూడా మనకి డిస్కౌంట్లో ఇస్తున్నారు. ఇది ఎంబ్రాయిడరీ వర్క్, ఇక్కడంతా కుందన్ వర్క్ ఇచ్చారు, పైపింగ్ కూడా. షోల్డర్ పళ్ళు పాటు ఇట్లా వచ్చేస్తుంది. ఇలా చూడండి, ఆఫ్ వర్క్ ఈ వర్క్ వస్తుంది. తర్వాత బ్లౌజ్ ప్లెయినా, ఇది బ్లౌజ్కి కూడా వర్క్ ఇచ్చారు.
బ్లౌజ్ ఇట్లా వర్క్.
బ్యాక్ నెక్కి, స్లీవ్స్కి ఈ లేస్ బార్డర్ అనేది ఇచ్చారు. కాస్ట్ ఎట్లా ఉంది ఇప్పుడు ఇది?
1540 మేడం, 30% డిస్కౌంట్.
1520 ఉంది. దీనిపైన 30% డిస్కౌంట్ వస్తుంది. ఇప్పుడు ఇవి ఆన్లైన్లో తీసుకోవచ్చు అంటారా?
తీసుకోవచ్చు మేడం.
సింగిల్ సింగిల్ ఉన్నట్టున్నాయి ఎక్కువ. ఇలా చూడండి, చీర అంతా కూడా మనకి ఇట్లాగా మధ్యలో సాటిన్ బార్డర్ లాగా, ఇదంతా కూడా సాటిన్ క్లాత్ తో చెక్స్ ప్యాటర్న్ ఇచ్చారండి. స్టోన్ వర్క్ కూడా ఇచ్చారు. చీర అంతా ఇలాగే ఉంటుంది. బ్లౌజ్ అండి,
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ అయితే ఇది. ఎంత కాస్ట్ ఇది?
కాస్ట్ వచ్చేసి 1370, 30% డిస్కౌంట్.
దీనిపైన 30% డిస్కౌంట్. ఇందులో కలర్స్ ఉన్నట్టున్నాయి కదా, ఒకసారి ఇట్లా పెట్టండి.
దీంట్లో కలర్స్
ఈ డిజైన్లో మాత్రం మనకి కలర్స్ ఉన్నాయి. ఎలిఫెంట్ గ్రే కలర్, ఇట్లాగా బ్రౌన్ షేడ్లో, ఆలివ్ గ్రీన్లో, ఇలా అండి కలర్స్ అయితే ఉన్నాయి. 1370, దీనిపైన 30% డిస్కౌంట్ ఉంటుంది. ఇది ఇంకో colour, light work fancy saris ఇవన్నీ. ఇంకో కలరా దీంట్లోనే కదా, ఇట్లా ఇవన్నీ కూడా కలర్స్.
ఇంకో దీంట్లోనే ఇంకొక
నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం. ఇంకా ఇలా ఉంది పింక్. చీర అయితే చూసేయండి, మంచి పింక్ కలర్. దీంట్లో సాటిన్ లైన్స్ ఇచ్చారు. ఇలా సాటిన్ లైన్ ఇస్తూ తర్వాత రెయిన్బో జరీ అంటాం కదా, జరీ లైన్ ఒకటి, స్టోన్ లైన్ ఒకటి ఇచ్చారు. ఇక్కడ పళ్ళుకి ఇట్లా టెజల్స్ కూడా ఉన్నాయి.
చీరంతా ఇలాగే వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్, ఇది సాటిన్ బ్లౌజ్ ఇచ్చారు.
ఇది సాటిన్.
సింగిలా కలర్స్, గ్రీన్ ఉందా ఇందులో? కాస్ట్ చూస్తారండి, ఇదెంత?
కాస్ట్ వచ్చేసి 1570 madam, 30% discount.
1570, 30% డిస్కౌంట్ వస్తుంది. ఇదైతే 1250 ఉంది. ఇది 1570ది. ఈ రెండు ఉన్నాయి దీంట్లో. ఇది ప్రైస్, ఈ ప్రైస్ వేరే కదా.
2 colour. ఇది వేరే, ఇవి రెండు, ఇవి రెండు 1570.
మెరూన్ కూడా ఇందులోదే అనుకుంటా. ఇవి మూడు సేమ్ ప్రైస్ 1570 రూపీస్. అండ్ ఇందులో ఈ గ్రీన్ కలర్ చీర వచ్చేసి తక్కువ ప్రైస్లో ఉంది. అంటే ఈ క్లాత్ ఈ క్లాత్ వేరుందనమాట. ఇది 1250 రూపీస్ ఉంది, 30% డిస్కౌంట్ వస్తుంది. ఇంకా చాలా ఉన్నాయి లైట్ వర్క్లో ఫ్యాన్సీ చీరలు అయితే, ఒక్కొక్కటి చూద్దాం. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం. లైట్ అంటే లైట్ గంధం కలర్ అంటాం చూడండి, అలా ఉంది.
స్టోన్ వర్క్
మధ్య మధ్యలో బీడ్స్ ఇచ్చారు, ఇట్లా స్టోన్ వర్క్. చాలా బాగుంది చీర అయితే. క్లాత్ కూడా లైట్ షైన్ కూడా ఉంది. ప్రైస్ అయితే 1810 రూపీస్ అండి. దీనిపైన కూడా 30% డిస్కౌంట్ వస్తుంది. బ్లౌజ్ ఇలా వచ్చింది, బ్యాక్ నెక్కి స్లీవ్స్కి ఈ విధంగా ఇస్తారు. సింగిల్ ఉన్నట్టుందా?
సింగిల్
ఇదొక చీర. అంటే ఇదేంటంటే ఈ క్లాత్లోనే జరీ ఉంది, అంటే లైట్ షైన్ ఉంది ఇందులో.
ఒకటే ఉంది.
మొత్తం చీర అంతా ఇదే ప్యాటర్న్ అండి. ఇక్కడ ప్లెయిన్ క్లాత్తో బార్డర్ లాగా ఇచ్చారు. బ్లౌజ్ అదా?
ఇది బ్లౌజ్
ఎంత కాస్ట్ ఇది? 1250, 1250 రూపీస్, 30% డిస్కౌంట్ వస్తుంది. నెక్స్ట్
మేడం. అక్కడ కొంచెం అక్కడ వెళ్ళండి, వాళ్ళు చూపిస్తారు.
చూద్దాం. లైట్ వెయిట్ షిమ్మర్ ఫ్యాబ్రిక్ అండి, బాగుంది చీర కూడా. ఎలా చూడండి, మంచిగా ఫ్యాన్సీ లుక్. ఇదంతా కూడా sequence work, cut work, border ఇట్లా స్టోన్స్ ఇచ్చారు. ఇక్కడంతా సీక్వెన్స్ ఇచ్చారు. ఎంతండి కాస్ట్?
2280 madam, 30% discount.
2280, 30% డిస్కౌంట్ వస్తుంది. నెక్స్ట్ చూద్దాం ఇంకా. సో మార్బుల్ షిఫాన్ అంటాం కదా, అలాంటి ఫ్యాబ్రిక్ ఇట్లా షైనీగా మనకి వీవింగ్ లైన్ ఇచ్చారు. ఇదంతా కూడా బార్డర్ ఇట్లా లైట్ మంచి పీచ్ కలర్ ఇచ్చారండి. ఇది 1260 రూపీస్ ఉంది, 20% డిస్కౌంట్ వస్తుంది. మీరు తీసుకునేటప్పుడు ఆ డిస్కౌంట్ అనేది లెస్ చేసేసి మనకి ఇస్తారు. కలర్స్ ఉన్నాయండి ఇందులో కలర్స్ 1380 ఉంది కదా మరి.
దీంట్లో కలర్
1260, 1260 రూపీస్.
ఇది ఇంకో మోడల్.
కూడా బాగుందండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. డ్యూయల్ షేడ్లో వర్క్ అయితే మొత్తం స్టోన్ వర్క్ ఇచ్చారు ఫ్యాన్సీలో. అండ్ ఇది కూడా ప్రైస్ చూద్దాం, 1610. దీనిపైన 20% డిస్కౌంట్ వస్తుంది. దీంట్లో ఇంకొక కలర్ డ్యూయల్ షేడ్, పైన వైపు లైట్ కలర్, కింద వైపు డార్క్ కలర్ అట్లా వస్తుంది. దీంట్లో రెండు కలర్స్ వచ్చాయండి, పింక్ ఒకటి, గ్రీన్ ఒకటి. నెక్స్ట్ చూద్దాం. అసలు మనకి she needs అంటేనే మంచి మంచి ఫ్యాన్సీ వర్క్ చీరలు, డిజైనర్ చీరలు అని తెలుసు కదా. ఈసారి అవన్నీ కూడా ఆఫర్లో ఇస్తున్నారు. ఈ చీర చూసారా, సాఫ్ట్ షిమ్మర్ ఫ్యాబ్రిక్, మంచి షైన్తో బాగుంది. ఇలా చూడండి, బార్డర్లో కూడా వర్క్ ఇచ్చేసి స్టోన్స్ ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చేసి 2520 రూపీస్ అండి. దీనిపైన 20% డిస్కౌంట్ వస్తుంది. దీంట్లో కలర్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా కలర్స్, 5 కలర్స్ వచ్చాయి టోటల్గా. 2520 రూపీస్ ప్లస్ 20% డిస్కౌంట్. దీంట్లో బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్కి కూడా మంచి వర్క్ ఇచ్చారు. బాగుంది చీర అయితే, చాలా గ్రాండ్గా ఉంది.
హే,
నెక్స్ట్ చూడండి, ఇలా చూడండి, ఏంటండి ఇది క్లాత్?
ఇది నెట్ మేడం, ఇది నెట్టెడ్స్.
డాట్ నెట్ అంటాం కదా, అట్లా ఉంది. అంటే మరీ ట్రాన్స్పరెంట్ లేకుండా క్లాత్ బాగుంది. ఇలా చూడండి, స్టోన్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్, బార్డర్లో అంతా కూడా సెల్ఫ్ థ్రెడ్ వర్క్ ఇలా ఉందండి చీర అంతా కూడా. ఇంకా బ్లౌజ్కి ఇట్లా బార్డర్ అంతా ఇచ్చారు బ్లౌజ్కి. ఎంతండి ఇది కాస్ట్ ఒకసారి చూస్తారా? ఇది కలర్ చూడండి,
2540 madam, 30% discount.
30% దీనిపైన 2540, 30% డిస్కౌంట్ వస్తుంది. నెక్స్ట్ డోలా ఫ్యాబ్రిక్లో ఆల్ ఓవర్ వర్క్ వచ్చినటువంటి చీరలండి. ఇట్లా సాఫ్ట్ ఉంటుంది, అంతా కూడా థ్రెడ్ వర్క్. ఇక్కడ జరీ వీవింగ్తో బార్డర్, పళ్ళు ఇది, ఇదంతా కూడా పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇస్తారు. ప్రైస్ 1220 మాత్రమే, 1220 రూపీస్. మళ్ళీ 20% డిస్కౌంట్ వస్తుంది. దీంట్లో రెడ్ కలర్ కూడా ఉంది, పింక్ ఒకటి, రెడ్ కలర్ ఒకటి, ఇవి కలర్స్. నెక్స్ట్ చూసేసేయండి, ఇంకా మంచి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ అన్నమాట. చీర అంతా కూడా మంచి జార్జెట్ చీర, ఫ్లవర్స్ ఇచ్చారు, ఫాలింగ్ మెటీరియల్ మొత్తం కూడా. ఇంకా బార్డర్ ఇలా ఉంటది.
స్టోన్స్ ఇచ్చారు బార్డర్లో. రన్నింగ్ పళ్ళు. ప్రైస్
1540, 1590, మీకు 20% discount.
1540, 1590 rupees, 20% discount ఉంది. నెక్స్ట్ మంచి వైన్ కలర్లో అయితే చూద్దాం. చీర బాగుంది, వైన్ కలర్ చూసారా? చీరలోనే మంచి షైనింగ్ అనేది ఉంది. క్లాత్లో స్టోన్స్ ఇచ్చారు. ఇది బార్డర్లో అంతా కూడా జరీ థ్రెడ్తో వర్క్ ఇచ్చారండి. ఈ వర్క్ వల్ల, అంటే ఈ బార్డర్ వల్ల చీర బాగా కనబడుతుంది. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఒకసారి ప్రైస్ వేరే దానిపైన చూడరా?
1400 madam,
1400 rupees, 20% డిస్కౌంటా?
20% discount, 20% discount,
20% discount. ఈ 3 కలర్స్ ఉన్నాయి. బ్లౌజ్కి కూడా వర్క్ ఇచ్చారు దీంట్లో, ఇట్లా చిన్న చిన్నగా లీఫ్ బుట్ట అనేది ఇచ్చారు. నెక్స్ట్ సాటిన్ క్లాత్లోనే మంచి వెరైటీ చూడండి. సాటిన్ మంచి షైన్ ఉంది, బార్డర్ బాగుంది చూసారా? ఎట్లా టర్నింగ్ టర్నింగ్ ఇస్తూ కుందన్ స్టోన్స్ ఇస్తూ, అలాగే మధ్య మధ్యలో ఏంటంటే సెల్ఫ్ స్టోన్స్ ఇచ్చారు. ఇట్లా రౌండ్గా ఇట్లా ఫ్లవర్ లాగా ఇచ్చారు. క్లాత్ బాగుంది చూడండి. ఇది 2360 రూపీస్, 30% అండి, 30% discount వస్తుంది.
30% discount.
చాలా తక్కువకి వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్లో. ఇందులో ఇవన్నీ కూడా colours, red and black, blue and black, green and black ఇట్లా అనమాట. ఇంకొక చీర ఇది చూడండి. మనకి మూంగా క్లాత్, మూంగా సిల్క్ అంటాం కదా, దాంట్లో వచ్చింది. సెల్ఫ్లో ఇట్లాగా మంచిగా క్లాత్లోనే వీవింగ్ ఇచ్చేస్తూ మళ్ళీ ఇంకొక వీవింగ్ లైన్ అనేది ఇచ్చారు. పైపింగ్ ఉంటే చూడండి, ఈ పైపింగ్ ఏ కలర్లో ఉందో బ్లౌజ్ కూడా అదే ప్యాటర్న్లో ఉంది. ఇది బ్లౌజ్. ఎంతండి కాస్ట్? 2050యా?
2050, 20% discount.
20% డిస్కౌంట్. ఇందులో కలర్స్ ఇవన్నీ కలర్స్ ఇట్లా 6 కలర్స్ వచ్చాయి ఇందులో. ఇంకో కలర్ ఉందా? ఇట్లా ఇవన్నీ కూడా కలర్స్. పైపింగ్ ఎట్లా ఉంటుందో మనకి బ్లౌజ్ కూడా అలాగే ఉంటుంది. ఇంకొక ప్యాటర్న్ చూద్దాం. మొత్తం చీర అంతా కూడా చెక్స్ ఇచ్చారు దీంట్లో. అది వదిలేసేయండి. మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. చీర అంతా కూడా ఇది వీవింగే, వీవింగ్లోనే చెక్స్ ఇచ్చి మధ్య మధ్యలో చిన్న బుట్ట ఇచ్చారు. బార్డర్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వచ్చిందండి, చిన్నగా వర్క్ సీక్వెన్స్తో వర్క్ ఇచ్చారు. ఎంతండి అది?
ఇది 1260 మేడం.
1260. నేవీ బ్లూకి బ్లౌజ్ వచ్చేసి ఇది పింక్ కలర్ బ్లౌజ్. 2 కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ చూద్దాం ఇంకా మనం. ఇక
ఇవన్నీ సింగిల్ కలర్స్ మేడం. ఇవి
సింగిల్ సింగిల్ అసలు ఫెస్టివల్ పర్పస్ ఇలాంటివి పార్టీ వేర్కి బాగుంటాయండి. ఇది కూడా మనకి సాటిన్ క్లాత్ స్టోన్ వర్క్తో ఇచ్చారు మొత్తం కూడా. ఇది లోపల వైపు నీ లెంత్ వరకు ఇట్లా ఉంటుంది, వర్క్ అంతా ఉంటుంది. వర్క్ అంటే స్టోన్స్ అన్నమాట. ఇంకా చీరలో షోల్డర్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఇచ్చారు మనకి. ఇది ఎంత కాస్ట్?
1700, 30% discount.
1700 rupees, 30% discount వస్తుంది. మంచి వైన్ కలర్లో జార్జెట్ శారీ, సీక్వెన్స్ అండి, టోటల్ సీక్వెన్స్ ఇచ్చారు మొత్తం. ఎంత కాస్ట్? ఎంత?
1720 మేడం. ఇది
1720 రూపీస్ ఈ చీర. డిస్కౌంట్ ఎంత ఉందండి?
30% discount.
30% discount. Dual షేడ్లో మరో చీర ఎంతో చూద్దాం. 1530 రూపీస్, 20% డిస్కౌంట్ వస్తుంది. ఈ చీర కూడా చూడండి, లైట్ గ్రీన్ స్టోన్స్ ఇచ్చారు, బార్డర్లో ఇట్లా వర్క్ అంతా ఇచ్చారు. ఇది కూడా కాస్ట్ ఏంటంటే 2230 రూపీస్. 2230, 20% డిస్కౌంటా.
20%.
ఇది ఇంకొక ప్యాటర్న్, ఇది కూడా 20% డిస్కౌంటే, 2140.
2140, 20% discount.
Next ఇంకా ఫ్యాన్సీ వెరైటీస్ అయితే చూద్దామండి. ఇట్లా మనకు మొత్తం కూడా క్రీపర్ డిజైన్ ఇచ్చారు, ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్, ఇది సాఫ్ట్గా ఉంటుంది. బార్డర్ అయితే ఇట్లాగా సిల్వర్ జరీతో వీవింగ్. దీని ప్రైస్ అయితే మనకి 2120 రూపీస్ ఉంది. దీనిపైన 10% డిస్కౌంట్ వస్తుంది. దీంట్లోనే కలర్స్ ఇవే కదండి ఇప్పుడు.
Two colour
దీంట్లో కలర్స్ పిస్తా గ్రీన్, లైట్ క్రీమ్ కలర్, ఒక 3 కలర్స్ వచ్చాయి.
ఇది ఇంకొక ఫ్యాన్సీ మోడల్. అసలు వర్క్ అయితే బాగుందండి. మధ్య మధ్యలో ఈ ఫ్లవర్స్ ఇవ్వడము, ఎంబ్రాయిడరీ వర్క్తో లైట్ కలర్ డార్క్ కలర్ అట్లా ఇచ్చారు బార్డర్. దీనిపైన దీనికి ఒకసారి కాస్ట్ 1470 రూపీస్ ఉంది, 20% డిస్కౌంట్ వస్తుంది. దాంట్లో ఇదొక కలర్, వైన్ కలర్, చాలా బాగుంది. ప్రైస్ కూడా తక్కువ, మళ్ళీ 20% డిస్కౌంట్తో కూడా తీసుకోవచ్చు. She needs తెలుసు కదా మనకి, Kothapet white house new shopping కాంప్లెక్స్లోనే ground ఫ్లోర్లో ఉంటుందండి. ఇంకొక చీర కోరా ఆర్గన్జా అనమాట. ప్రైస్ చాలా తక్కువ ఉంది, ఇది 810.
810.
మళ్ళీ డిస్కౌంట్ ఉందా?
డిస్కౌంట్ ఉంది మేడం.
20% డిస్కౌంట్.
20% ఉంది.
సూపర్ అసలు. అసలే తక్కువ ప్రైస్, మళ్ళీ 20% డిస్కౌంట్ తీసుకోవచ్చు. ఇంకా ఫ్యాన్సీ చీరలు చాలా ఉన్నాయి. సాఫ్ట్ ఆర్గన్జా ఫ్యాబ్రిక్ చీర అయితే ఇలా ఉంటుందండి. అంటే కంచి స్టైల్లో వీవింగ్ బార్డర్, వర్క్తో టర్నింగ్ బార్డర్, చీర అంతా ఇట్లా ఫ్లవర్స్ ఇస్తారు. ప్రైస్ అయితే 1350 రూపీస్ ఉంది, 20% డిస్కౌంట్ వస్తుంది. దీంట్లో ఇంకో చీర, ఇంకా బాందినీలో ఇంకో చీర. ఇలా చూసారా ఎంత బాగుందో చీర, ఎలా ఉంది. బాందిని ప్లస్ వర్క్ ఇచ్చారు, కంచి బార్డర్. ఇది పళ్ళు, ఇంకా బ్లౌజ్ కాంట్రాస్ట్లో. ప్రైస్ ఏంటంటే 2070 రూపీస్ అండి, 10% డిస్కౌంట్ వస్తుంది. దీంట్లో కలర్స్, ఇవి కలర్స్, ఇంకా కలర్స్ ఉన్నాయండి ఇందులో. ఇవన్నీ కూడా కలర్స్, ఇంకా ఉన్నాయి కలర్స్ అయితే ఇట్లా. కొంచెం బనారస్ ఆల్ ఓవర్ బూటా టైప్ ఈ చీరలు అయితే ఇట్లా చూడండి. చీర అంతా కూడా పికాక్ బూటా ఇచ్చారు. దీనిది కూడా ప్రైస్ అయితే చూద్దాం ఎంతండి దీనిపైన. 640 ఇది అర్థం కావట్లేదు. 840, 640, 840, 10% డిస్కౌంట్.
840 మేడం అది.
బ్లౌజ్ ఇలా వస్తుంది బ్రొకెట్లో. నెక్స్ట్ ఇగో ఈ బనారస్ లైట్ వెయిట్లో పటోలా డిజైన్తో వచ్చిందండి చీర అంతా కూడా. మంచి కలర్ఫుల్గా ఉంది. ఇదంతా కూడా పళ్ళు అన్నమాట. బ్లౌజ్ ఫుల్ బ్రొకెట్లో ఇచ్చారు. ఇది 1670 రూపీస్, దీనిపైన 30% డిస్కౌంట్ వస్తుంది. దీంట్లోనే కలర్స్ బ్రౌన్, మెరూన్ కలర్ ఒకటి, ఏదోటి.
ఇలా చూడండి, బెనారస్లోనే నేవీ బ్లూ కలర్ బార్డర్ చూసారా ఎంత బాగుందో, చిన్న చిన్నగా నక్షత్ర బూటా ఇచ్చారు. ప్రైస్ చూద్దాం, 1490 రూపీస్, 30% 20% డిస్కౌంట్ అండి. 1490, 20% డిస్కౌంట్. దీంట్లో మంచి గ్రీన్ కలర్, అలాగే రామ గ్రీన్ కలర్, 3 కలర్స్ ఉన్నాయి. ఇంకొక చీర మంచి ఎల్లో కలర్లో చూద్దాం. చిన్న చిన్నగా డాలర్ బూటా ఇచ్చారు. చీర అంతా ఆర్గంజా ఫ్యాబ్రిక్, స్మాల్ బార్డర్. దీంట్లో ఆరెంజ్ కలర్ కూడా మరోటి. 1960 రూపీస్, 20% డిస్కౌంట్ వస్తుంది.
ఇవన్నీ సింగిల్ పీసెస్ మేడం.
సింగిల్, కొన్ని సింగిలే ఉన్నాయి, కొన్నిట్లో 2-3 కలర్స్ ఉన్నాయి. పింక్ జరీ అంటాం కదండి, దాంట్లో వచ్చింది సాఫ్ట్ ఫ్యాబ్రిక్, రింకిల్ ఫ్రీ కూడా. 1330 రూపీస్. ఇంకొకటి అండి, ఇది 1470 రూపీస్, 30% డిస్కౌంట్ వస్తుంది దీనిపైన. మరోటి రష్యన్ జార్జెట్ అంటాం కదా, దాంట్లోది 2030 రూపీస్ ఉంది, 20% డిస్కౌంట్. దీనికి బ్లౌజ్ మ్యాచింగ్ కాంట్రాస్ట్ తీసుకున్నారు. ఇది కూడా ఇట్లా 2210 రూపీస్. దీనిపైన కూడా మనకి డిస్కౌంట్ అయితే వస్తుంది, 10% డిస్కౌంట్ వస్తుంది. అన్నీ అంటే మనకి 10% నుంచి 30% వరకు డిస్కౌంట్లో ఉన్నాయండి. ఇవన్నీ కూడా మీరు ఒకసారి స్టోర్కి విజిట్ చేస్తే క్లియర్గా తెలుస్తుంది. 1540 ఉంది, 10% డిస్కౌంట్. రెగ్యులర్ వేర్ ఉన్నాయి, ఫ్యాన్సీ బనారసీ చీరలు ఉన్నాయి. ఇలా చూడండి, పటోలా సూపర్ ఉంది చీర అయితే. ఎంతో ప్రైస్, ఒక్కసారి ప్రైస్ ఏమైనా చూస్తారా? ఇక్కడ లేదు.
ప్రైస్ వచ్చేసి 1390 మేడం, 20% discount.
1390, 20% డిస్కౌంట్ వస్తుంది. సింగిల్ అండి, సింగిల్ చీరలు.
సింగిల్.
ఇలా చూడండి, ఇది ఒకటి 1330.
ఇది ఒక ప్యాటర్న్ 1340 ఉందండి. ఇది 1340. మీకు డిస్కౌంట్ ఎంత అనేది ఇప్పుడు అర్థం కాకపోయినా మీరు తీసుకునేటప్పుడు కూడా చెప్తారు, నో ప్రాబ్లం. శారీస్ అనేవి చూసేసుకోవచ్చు. 1070 ఇది 10% డిస్కౌంట్. సో చీరలు చాలా ఉన్నాయి, డిస్కౌంట్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ అన్నమాట. ఒక్కొక్క చీర పైన 10% నుంచి మొదలు పెడితే 30% వరకు ఉన్నాయి. 1040 ఎట్లా 1040 అండి, 5% డిస్కౌంట్ అంట. చూసారా ఎంత బాగుందో ఇది. 1040 5% డిస్కౌంట్ వస్తుంది. 1400 10% డిస్కౌంట్. ఇలా అండి డిఫరెంట్ డిఫరెంట్ చీరల పైన మంచి ఆఫర్స్ రన్ అవుతున్నాయి. సో ఒక్కసారి విజిట్ అయితే చేసేసేయండి, మీకు నచ్చిన చీర ఆఫర్లో తీసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.